Welcome to V2 news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కార్తీక మాస పూజలు. మూడవ శనివారం సందర్భంగా ఆలయానికి పోటెత్తిన భక్తులు. కార్తీక సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే, భూ సమస్యలపై విజ్ఞప్తి పత్రాలు ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి సమర్పించిన జనం. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన కలెక్టర్లు. రెండో రోజు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు కార్తీక మాసం పర్వదినాలను పురస్కరించుకుని దేవస్థానంలోని సహస్రనామలింగం సన్నిధానం నందు స్వామి అమ్మవార్లకు లక్ష కుంకుమార్చన, బిల్వార్చన వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ లక్ష కుంకుమార్చన, బిల్వార్చన స్వామి అమ్మవార్ల అంతరాలయం నందు కార్తీక మాసం చివరి రోజు వరకు ప్రతిరోజు వేద పండితులచే లక్ష బిల్వార్చన, కుంకుమార్చన కార్యక్రమం శాస్త్రంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలోని ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం శిరస్య దేవస్య పత్ని నమః. ఓం మహతో దేవస్య పత్ని నమః.
గంగాధారిణే నమః, కవర్దినే నమః, ఊర్ధ్వరేతసే నమః, ఊర్ధ్వలింగాయ నమః, ఊర్ధ్వాగమే నమః, నభస్థలాయ నమః, త్రిజటాయ నమః, చిరవాసే నమః, రుద్రాయ నమః, సేనాపతయే నమః, నమః, ఆచరాయ నమః, నందనందనాయ మన్యవే నమః, సువర్ణే నమః, మహతే నమః, సురూపే నమః, సురూపాయ నమః, తేజసే నమః, తేజస్కరాయ నమః, చారదం వందే శివం శంకరం. ఓం స్థిరాయ నమః, స్థానవే నమః, ప్రభవే నమః, భీమాయ నమః, ప్రబలాయ నమః, వరదాయ నమః, సర్వాత్మనే నమః, సర్వవిఖ్యాతాయ నమః, సర్వస్మై నమః, సర్వగణ
నమః. ఓం హ్రీం బలప్రమదస్య దేవస్య పత్ని నమః. ఓం సర్వస్య దేవస్య పత్ని నమః. ఓం దేవస్య ఓం నేత్రేభ్యః పాటాంగే నమః. ఓం సహస్రాయ గాంభీర్యై నమః. ఓం హ్రీం సరస్వత్యై నమః. ఓం హ్రీం మహాలక్ష్మీ నమః. ఓం హ్రీం మాలిన్యై నమః. ఓం హ్రీం ఉన్మదాయై నమః. హర హర మహాదేవ. కుంకుమార్చనం సమర్పయామి. హర హర నమః పార్వతీపతయే.
హర హర మహా.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం సోమవారం శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. srikalahasti వాయులింగేశ్వరుని సన్నిధిలో కార్తీక మాసం సోమవారం సందర్భంగా రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్తీక మాసం సోమవారం పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలోని కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతోటి వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు.
రూపం నాదసంధానం సంహితా సంధి సైషా గణేశ విద్యా గణకర్షి నిసర్గాయత్రీ ఛందః శ్రీ మహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. యోగినాం వరః నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే హేడేమహే అసౌ యావ సర్వదనీలగ్రీవ విలాహితః హుతైనం గోపాదృశన్నదృశన్నదహార్యः హుతైనం విశ్వాభూతాని సదృష్టా మృడయాతనः నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేధుషే అథో యోऽस्य సత్వానాంతేభ్య కరన్నమః ప్రముంచ ధన్మనస్త్వమభయారార్త్రయోర్చ్యాం యాస్య దేహస్త యశపరాదో భగవావప అవదత్యధనస్వగో సహస్రాక్ష శతే శతే నిశేరి శల్యానాం ముఖ శివానः సుమనా భవ వీచ్యంధనకవర్దినా విశిఖాగో సద్యాముష్ట్రతాం పతయే నమో నమో సమధ్యానక్తంచరుద్భ ప్రగృందానామదయే నమో నమో ఉష్ణేశనే గిరిచరాయ కులంచానామదయే నమో నమః సమధ్యాధన్వాబుద్ధిస్సవో నమో నమ మృగయభ్యస్వనేభ్యస్సవో నమో నమః స్వభ్యస్వపదభ్యస్సవో నమః నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శతకంఠాయ చ నమః కవర్జనే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ నమః పర్ణ్యాయ చ పర్ణశత్యాయ చ నమో వగరమానాయ చ అభికృతే చ నమః ఆఖ్యతే చ.
కార్తీక మాసం 18వ రోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా ఆవిష్కరించారు. కార్యనిర్వహణాది బాపిరెడ్డి దంపతులు ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేశారు. కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలోని దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటాయి. కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవడానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు. srikalahasthi ఆలయ ఆవరణంలో ఆకాశ దీపోత్సవాన్ని చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో ఆకాశ దీపాన్ని శాస్త్రయుక్తంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఉత్సవానికి కార్యనిర్వహణ అధికారి బాపురెడ్డి దంపతులు విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం భక్తుల శివనామ స్మరణ నడుమ వేదయుక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శివనామ స్మరణ చేస్తూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam, AEO Vidyasagar Reddy, temple inspector V Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నమః గజకర్ణికాయ నమః. దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద పరిసిద్ధ్యర్థం ఆకాశ దీపదేవతా యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది భవే దివ్యేన నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం దీపం దర్శయామి. ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజ జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి. దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవస్య పత్న్యై నమః, సర్వస్య దేవస్య పత్న్యై నమః భ్యో నమః. ఆకాశ దీపదేవతాభ్యో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం ధ్రువం దేవయ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ఇంద్రస్యాగ్నిశ్చ ఓం శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. కార్తీక దామోదర.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా నటరాజ మండపంలో నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాల్లో కళాకారులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో రాత్రి జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లోని tirupati లోని పుష్ప నృత్యాలయంకి చెందినటువంటి పుష్ప వరుణ్ తేజస్ అకాడమీ తరపున త్రిపుర హైదరాబాద్కు చెందిన నటరాజన్ నృత్యాలయం దుర్గా భవానీ బృందం చేసిన నృత్య ప్రదర్శన భక్తులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమాలలో పాల్గొన్న కళాకారుల బృందానికి ఆలయ అధికారులు ఆశీర్వదించి దేవస్థానం తరపున తీర్థప్రసాదాలు, మెమెంటోలను అందించారు.
చేసినటువంటి ఈ యొక్క ప్రదర్శనను మన కలెక్టర్ గారు అయినటువంటి బాపిరెడ్డి గారు చిన్నారులను ప్రశంసా పత్రాలతో మరియు తీర్థ ప్రసాదాలతో వారిని సత్కరిస్తున్నారు. సాయి సుప్రజ, హేమవర్షిణి, ధన్యశ్రీ ఈ చిన్నారులను మీ కరచాల ధ్వని.
తళంగుతుం తకత దిగిణతుం తళంగుతుం తకత దిగిణతుం తళంగుతుం తళంగుతుం తక దిగి తకత దిగిణతుం తక దిగి తకత దిగిణతుం. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. ధిత్త ధిమిత కిటతక తళంగుతక ధికుతక తదిగిణతుం ధిత్త ధిమిత కిటతక తళంగుతక ధికుతక తదిగిణతుం ధిత్త ధిమిత ధిమిత కిటతక ధిత్త ధిమిత ధిమిత కిటతక ధిత్త ధిమిత ధిమిత కిటతక తదిగిణత తదిగిణత తదిగిణత. ఏకదంతాయ వక్రతుండాయ శ్రీ గణేశాయ
శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో కార్తీక మాసం మూడవ సోమవారం పురస్కరించుకుని శ్రీకాళహస్తికి విచ్చేయటంతో ఆలయం భక్తజన సమూహంతో నిండిపోయింది. ఆలయంలో కార్తీక మాసంలో కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన జరుగుతున్న సమయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. హరిహరాదులకు ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసం నందు శివాలయాలలో దీపాలు వెలిగించడం ద్వారా తమ మొక్కులు తీరుతాయని భక్తులు ప్రగాఢ నమ్మకం. దీంతో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు పోటెత్తారు. దీంతో శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంకు విచ్చేసిన భక్తులు సువర్ణముఖి నది నందు గల స్నానఘట్టాలు స్నానం ఆచరించి ఉపవాస దీక్షతో ఆలయం ఆవరణలో దీపాలు వెలిగించి అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకుని పునీతులయ్యారు. కార్యనిర్వహణ అధికారి Bapireddy, deputy EO Krishna Reddy, AEO Vidyasagar Reddy, AEO Vidyasagar రెడ్డితో పాటు incharge temple inspector Sudarshan Naidu queue line వద్ద భక్తుల్ని పర్యవేక్షించారు. తదితరులు పాల్గొన్నారు.
శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త రజనీ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారిని ఆలయ అధికారులు సాదరంగా ఆహ్వానించి అంతరాలయ దర్శనము, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో protocol AEO Mohan, inspector Sudarshan, APRO Ravi పాల్గొన్నారు.
శతసంవత్సరం దీర్ఘమాయుః శతం జీవ శరదో వర్ధమాన యత్యగలితమో భవతి శతమితి శతం దేవైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శివః కరోతు నిత్యకళ్యాణం కరుణావరుణాలయః శతమానం భవతి శతాయుః ఆయుష్యేవేంద్రియే ప్రసాద సిద్ధిరస్తు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డేలో పలువురు తమ భూ సమస్యలు పరిష్కరించాలని ఆర్జీలు సమర్పించారు. కొందరు దారి సమస్యలు, మరికొందరు పట్టాదారు పాస్ పుస్తకాలలో సర్వే నెంబర్లు తారుమారు తదితర సమస్యలకు సంబంధించి వినతి పత్రాలను ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి అందజేశారు. భూ సమస్యలను త్వరగా పరిష్కరిస్తామని, వరద బాధితులకు ప్రభుత్వం మంజూరు చేసినటువంటి సహాయం అందచేయటంలో ఎలాంటి అవకతవకలకు అవకాశం లేదని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సోమవారం srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో పలువురు రైతులు తమ సమస్యలను పరిష్కరించాలని ఆర్డీఓకు విన్నవించారు. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన రైతులు ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డిని కలిసి తమ సమస్యలను వివరించారు. కొందరు తమ భూములకు వెళ్లే దారి అడ్డగిస్తున్నారని ఫిర్యాదు చేశారు. మరికొందరు పట్టాదారు పాస్ పుస్తకాలలో సర్వే నెంబర్లు తారుమారు, భూ సర్వేకు సంబంధించిన సమస్యలను ఆర్డీఓ దృష్టికి తీసుకొచ్చారు. ఆయా సమస్యలను వెంటనే పరిష్కరింపచేసేలా సంబంధిత అధికారులను ఆర్డీఓ ఆదేశించారు. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ రైతు సమస్యలను త్వరగా పరిష్కారం చేస్తామని తెలిపారు. కేవీబీపురం మండలంలో రాయల చెరువుకు గండిపడి దెబ్బతిన్న వరద గ్రామాలకు ప్రభుత్వం సహాయం మంజూరు చేసిందని, ప్రభుత్వం మంజూరు చేసిన సహాయాన్ని బాధిత కుటుంబాలకు అందజేయడం జరిగిందన్నారు. ఎస్ఎల్పురంలోని పరిహారం పంపిణీలో ఎలాంటి అవకతవకలు చోటు చేసుకోలేదని ఆర్డీఓ స్పష్టం చేశారు.
నేడు అనగా 10వ తారీఖు నవంబర్ నెల 2025 తారీఖున పీజీఆర్ఎస్ యథావిధిగా ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ నిర్వహించడం జరుగుతుంది. అదే ఈరోజు కూడా మొదలైంది. పొద్దుట 10 నుంచి ఇప్పటి వరకు అంటే సుమారుగా 12 గంటల వరకు సుమారుగా ఒక 4 నుంచి 5 అర్జీలు రావడం జరిగింది. అన్ని రెవెన్యూ సమస్యలు అవడంతో వాటికి దారి పరిష్కారం కోసం వీటి కోసం వీటి కోసం అని ఫీల్డ్ విజిట్ చేసుకోవడం జరుగుతుంది వచ్చే 2 వీక్స్ లోపల. మరియు ఇంకొక అందరికీ విన్నపం, Srikalahasti కాన్స్టిట్యున్సీ మరియు సత్యవేడు కాన్స్టిట్యున్సీ వాళ్ళకు విన్నపం. కల్లత్తూరు గ్రామంలో కల్లత్తూరు గ్రామం మరియు కల్లత్తూరు హరిజనవాడ రెండు ఈ వల్లూరు ట్యాంకు కుప్పకూలిపోవడం వల్ల జరిగిన నష్టానికి అందరికీ ఒక పిలుపునివ్వడం జరుగుతుంది. ఎవరైతే తమ వారి యొక్క తోచినంత సాయం ఈ కల్లత్తూరు గ్రామ ప్రజలకు మరియు కల్లత్తూరు హరిజనవాడ ప్రజలకు చేయవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే సుమారుగా 600 కుటుంబాల వరకు నీట మునిగినాయి. ఆ కుటుంబాల్లో దేవుడు అదృష్టవశాత్తు ఏ ఒక్కరికి కూడా నష్టం, అదే ప్రాణ నష్టం వాటిల్లకుండా ఉంది. కాకపోతే వారి యొక్క దిగ్భ్రాంతికి అందరికీ మన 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 యొక్క మనస్ఫూర్తిగా తోడు ఉండాలని కోరుకుంటూ చేస్తున్నాం. మరియు ఇంకొక ఈరోజు నిన్న సోషల్ మీడియాలోని మరియు పేపర్లోని ఒక వార్త రావడం జరిగింది. ఎస్ఎల్పురం గ్రామంలో 32 కుటుంబాలకు ఇచ్చిన ఆర్థిక సాయం, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆర్థిక సాయంలో ఒక 200 రూపాయలు 300 రూపాయలు local నాయకులు వాళ్ళు వీళ్ళు తీసేసుకుంటున్నారని రావడం జరిగింది. అదంతా అవాస్తవం. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ మరియు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కలిపి రిలీఫ్ అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ అలిగేషన్స్లో కూడా మేము అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకుపోయి ఒక పొలిటీషియన్ చేతిలో డబ్బులు ఇస్తే అతను పంచిపెట్టారని ఉంది. ప్రతి ఒక్కరికి బయోమెట్రిక్ అథెంటికేషన్ వేసుకున్నాకే డబ్బులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా 4 సైన్లు అయితే పెట్టడం జరిగింది ఎక్విడెన్స్లో. ఎక్విడెన్స్లో సైన్లు పెట్టినాకే వాళ్ళకి డబ్బులు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నేరుగా ప్రజలకే డబ్బులు ఇవ్వడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇలాంటి వచ్చిన అవాస్తవాలన్నీ ఇలా వచ్చిన వార్త అంతా కూడా అవాస్తవం అని తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
పుత్తూరులోని న్యాయస్థానంలో న్యాయవాది రాజశేఖర్పై జరిగిన హత్య ప్రయత్నాన్ని ఖండిస్తూ శ్రీకాళహస్తిలోని న్యాయవాదులు కోర్టుని బహిష్కరిస్తూ కోర్టు వెలుపల నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ పుత్తూరులో న్యాయవాది రాజశేఖర్పై ప్రతివాది సంబంధించినటువంటి కక్షిదారుడు కారుతో గుద్ది హత్యా ప్రయత్నం చేయటం దారుణమన్నారు. న్యాయవాదిపై దాడికి పాల్పడిన వ్యక్తిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు. న్యాయవాదుల మీద దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా కొత్త చట్టాలు రావాలని కోరారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
న్యాయవాదుల మీద దాడి చేసిన వారిని వెంటనే, న్యాయవాదుల మీద దాడి చేసిన వారిని వెంటనే, న్యాయవాదుల మీద దాడి చేసిన వారిని వెంటనే, న్యాయవాదుల మీద దాడి చేసిన వారిని వెంటనే.
ఈ నెల 7వ తారీఖున పుత్తూరు కోర్టులో రాజశేఖర్ అనే న్యాయవాది మీద ప్రతివాదికి సంబంధించినటువంటి కక్షిదారుడు కారుతో గుద్ది అత్యాయత్నం చేసినాడు. దీన్ని జిల్లా వ్యాప్తంగా న్యాయవాదులందరూ ఖండిస్తున్నారు. ఈ విచిత్ర పోకడలు ఎక్కువైపోతుంది కక్షిదారులు, ఇది తగ్గించుకోవాలా. న్యాయవాదులు కేవలం న్యాయం కోసం పోరాడతారు, వాళ్ళకంటే వ్యక్తిగత ప్రయోజనాలు ఏముండవు. కేవలం న్యాయవాదులు తమ క్లయింట్ల కోసం పోరాడుతా అంటే దాన్ని కూడా తట్టుకోలేక ఈ వికృతంగా మనుషులు ప్రవర్తిస్తూ న్యాయవాదుల మీద దాడి చేస్తారు. దీని మీద srikalahasti బార్ అసోసియేషన్ తరఫున న్యాయవాదులందరూ జిల్లా వ్యాప్తంగా చేస్తున్నారు. ఈ యొక్క దాడిని అందరూ ఖండిస్తూ ఈరోజు బాయ్కాట్ చేస్తున్నాం ఒకరోజు srikalahasti న్యాయవాదుల తరఫున. నమస్తే.
నమస్కారం. నిన్న జరిగిన సంఘటనని దృష్టిలో ఉంచుకొని మీకు తెలిసిన విషయమే, పుత్తూరులో జరిగిన ఒక న్యాయవాది మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు srikalahasti న్యాయవాదులు కాళహస్తి కోర్టులో ఉన్న న్యాయవాదులందరూ కలిసి ఏకకంఠంగా ఈరోజు కోర్టును బైకాట్ చేస్తూ, అదేవిధంగా న్యాయవాదుల మీద జరిగే దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు సామాన్యుడి పౌరుడికి రక్షణ లేదు. అటువంటి తరుణంలో న్యాయవాదులకి ఏం రక్షణ కల్పిస్తున్నారు అనే దానికి ఒక నిదర్శనం ఇది. ఎందుకంటే న్యాయం కోసం పోరాడే ఒక వ్యక్తికి న్యాయం కల్పించట్లే. మొన్నటికి మొన్న సుప్రీంకోర్టులో చూస్తే ఒక సుప్రీంకోర్టు జస్టిస్ మీద అతను ఏదో తీర్పు ఇచ్చాడని, అతనికి ఫేవర్గా తీర్పు ఇవ్వలేదని అతని మీద చొప్పు ఎత్తి దాడి జరిగిన దర్శనం మొన్నటికి మొన్న జరిగింది. అదే కోణంలో ఈరోజు tirupati జిల్లాలో పుత్తూరులో ఇది మళ్ళా పునర్జీవనం చేసుకుంది.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలోని వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, మెడికల్ క్యాంపు తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్లో వచ్చినటువంటి అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ ఓపెనింగ్ లేకుండా అర్జీదారులు సంతృప్తి చెందేలా అర్జీలకు పరిష్కారం చూపాలన్నారు. పీజీఆర్ఎస్లో వచ్చు అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ట్రైన్ కలెక్టర్ సందీప్ రఘు వాన్సిల్తో పాటు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, రోజ్మాండ్, సుధారాణి ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు.
రాష్ట్ర వ్యాప్తంగా మానసిక సమస్యతో బాధపడుతూ రహదారులపై తిరుగుతున్న వ్యక్తుల రక్షణ, పునరావాసమే లక్ష్యంగా మనోబంధు ఫౌండేషన్ ఏపీ రెడ్ క్రాస్తో సంయుక్తంగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మనోబంధు కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా మానసిక సమస్యలతో బాధపడుతూ రహదారులపై తిరుగుతున్న వ్యక్తుల రక్షణ, పునరావాసమే లక్ష్యంగా మనోబంధు ఫౌండేషన్ ఏపీ రెడ్ క్రాస్తో సంయుక్తంగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మనోబంధు కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరణ సందర్భంగా మాట్లాడుతూ రహదారులపై తిరుగుతున్న మానసిక రోగులను గుర్తించి వారిని సురక్షితంగా రక్షించి కడపలోని పునరావాస కేంద్రానికి తరలించి చికిత్స అందించి మళ్లీ సమాజంలోకి చేర్చడమే ఈ కార్యక్రమం లక్ష్యమని తెలిపారు. మనోబంధు ఫౌండేషన్ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే మానసిక రోగులను గుర్తించి తక్షణ చర్యలు తీసుకుని ప్రత్యేక అంబులెన్స్లో కడప పునరావాస కేంద్రానికి తరలిస్తోందని, అక్కడ వారికి వైద్యం, మానసిక చికిత్స, సామాజిక సహాయం అందించడం జరుగుతుందన్నారు. ఆరోగ్యం మెరుగుపడిన తర్వాత వారిని కుటుంబ సభ్యుల వద్దకు లేదా సమాజంలోకి తిరిగి చేరుకునేలా ఫౌండేషన్ సహకరిస్తోందని తెలిపారు. బలహీన వర్గాల జీవన గౌరవాన్ని పునరుద్ధరించే దిశలో ఇది ఒక అర్థవంతమైన అడుగని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందే ప్రతి అర్జీకి పరిష్కారం చూపాలని chittoor జిల్లా కలెక్టర్ సంబంధిత శాఖల ఉన్నత అధికారులను ఆదేశించారు. సోమవారం chittoor జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కలెక్టర్ సుమిత్ కుమార్ పాల్గొని ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అందే అర్జీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా తక్షణమే పరిష్కార మార్గం చూపాలన్నారు. మండల స్థాయిలోని అధికారులు నిర్లక్ష్యం చేయరాదని, అలాంటి అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. మాంసాహారం తిన్న ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను టీటీడీ తొలగించింది. రామస్వామి, సరసమ్మ అనే ఇద్దరు ఉద్యోగులు నిన్న అలిపిరి వద్ద మాంసాహారం భుజించినట్లు ఫిర్యాదు రావడంతో విచారణ చేసిన విజిలెన్స్ అధికారులు ఈ మేరకు చర్యలు తీసుకున్నారు. విచారణలో నిజం తేలటంతో నేపథ్యంలోనే రామస్వామి, నరసమ్మ అవుట్సోర్సింగ్ ఉద్యోగులపై తిరుమల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఇద్దరిని ఉద్యోగాల నుండి తొలగించారు.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది. ఫోటోలు తీయండి సార్.
తీస్తున్నా, వీడియో తీస్తున్నాను.
ఇది వీడియోది బాగా ఎటకారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్లో కొట్టరు సార్. నేను టీటీడీ కొట్టు వస్తుంది. టీటీడీ కొట్టు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కార్తీక మాస పూజలు. మూడవ శనివారం సందర్భంగా ఆలయానికి పోటెత్తిన భక్తులు. కార్తీక సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే, భూ సమస్యలపై విజ్ఞప్తి పత్రాలు ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి సమర్పించిన జనం. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన కలెక్టర్లు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.